స్వామి ఒంటిమిట్ట తిరుమలకు వస్తాడు స్వామి. 11వ తిరుమల మహాపాదయాత్ర ఈరోజు కడప నుంచి శ్రీవారి భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున రావడం, దాదాపు 23 సంవత్సరాలుగా పెద్దలు గౌరవనీయులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు అన్నమయ్య కాలిబాటన వేలాది మందికి ఆ అన్నమయ్య నడిచినటువంటి కాలిబాటను పరిచయం చేస్తూ ఆ మార్గం యొక్క మహిమ ప్రజలకు వ్యాప్తి చేస్తూ, ఎందుకంటే మేము కూడా 11 సంవత్సరాలుగా ఎంతోమంది ఆయన వెంట నడిచిన వాళ్ళందరినీ కూడా చూడడం జరిగింది. అక్కడ ఉన్న మహిమను కూడా చూడడం జరిగింది. చాలామందికి ఉద్యోగాలు కానీ, పెళ్ళిళ్ళు కాని వాళ్ళు కానీ, పిల్లలు లేని వాళ్ళు కానీ, ఎక్కడైనా కూడా నిరుద్యోగం ఉన్న వాళ్ళు కానీ, వ్యాపారాలు కానీ ఎప్పుడు కూడా మాకు ఈ మార్గంలో నడిచినప్పుడు చాలా మంచి జరిగింది అని చెప్పేసి చెప్తూ ఉంటారు. దాన్ని నమ్మిన ప్రతిసారి కూడా అంతకంత అంతకంత జనం పెరుగుతూనే వస్తూ ఉన్నారు. ఎప్పుడో అన్నమయ్య కాలిబాట నడుస్తాడా, మేము కూడా ఆ దారిలో నడచాలా అని చెప్పి సంవత్సరం పొడవునా భక్తులు వేచి ఉంటారు. మరి అటువంటిది ఈరోజు తిరుపతి దేవస్థానం వారిని ఎన్నో సంవత్సరాలుగా ఈ జిల్లా వాసుల యొక్క డిమాండ్ అన్నమయ్య కాలిబాట అభివృద్ధి చేయమని చెప్పి, ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపు 108 అడుగుల విగ్రహం పెట్టడం కానీ, ఆయన యొక్క సంకీర్తనలను ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తేవడం కానీ, ఈ జిల్లా వాసిని గుర్తించడం కానీ, ఈ బాటను అభివృద్ధి చేస్తామని చెప్పి జరగడం, ఆ తర్వాత దురదృష్టవశాత్తు జరిగినటువంటి పరిణామం, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కూడా ఒక రూట్ మ్యాప్ తీసుకొని రావడం, ఇక్కడ కాలిబాటను అభివృద్ధి చేస్తామని చెప్పి ఒక సంకేతాలు కూడా ఇవ్వడం ఒక శుభపరిణామంగా భావించాం.
మేము రాజకీయాలు మాట్లాడకూడదు, కానీ లాస్ట్ సంవత్సరం కూడా మరి కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు అలో చేశారు. ఎప్పుడు కూడా అక్కడ ఏనుగులు కానీ పులులు కానీ ఎప్పుడు కూడా అడవిలో సంచరిస్తూనే ఉంటాయి. దాన్ని భక్తులను పరిరక్షించాల్సినటువంటి బాధ్యత టీటీడీది కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ది కానీ. అంతేగాని ఈరోజు సాకు పెట్టి భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీయడం అనేది చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా మేము టీటీడీని కానీ ఫారెస్ట్ వాళ్ళని డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఖచ్చితంగా కాలిబాటను నడిపించమని చెప్పి అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే సంవత్సరం రోజుల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాం, ఈరోజు ఎప్పుడు వస్తుందా ఆ కాలిబాట నడుస్తామా అని చెప్పేసి. ఎందుకంటే రోడ్లో యాక్సిడెంట్ జరుగుతానని చెప్పి బస్సులు అలో చేయకపోవడమో లేకపోతే లారీలు అలో చేయకపోవడమో కాదు కదా. ఈరోజు ట్రైన్లు యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి అనేసి ట్రైన్లు ఆపడం లేదు కదా. మరి మేము అడిగేది ఒకటే, అక్కడ మీరు రక్షణ కల్పించండి, అదేం పెద్ద కష్టమైన పని కాదు కదా. అంతా అడివే, ఇక్కడ నుంచి బాకరాపేట దగ్గర నుంచి తిరుపతి వరకు అడివే, పులులు ఉంటాయి, ఏనుగులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. మరి భక్తుల యొక్క మనోభావాలను గౌరవించమని ఆ వాళ్ళకు కూడా ఫారెస్ట్ వాళ్ళకి కానీ మరి టీటీడీ వాళ్ళకి కానీ ఒక 30 ఏళ్ళ నుంచి అక్కడ ఎప్పుడు ఉండనే ఉన్నాయి, ఏనుగులు ఉన్నాయి, పులులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అడవిలో. కాబట్టి మా యొక్క ప్రధాన డిమాండ్ అన్నమయ్య కాలిబాటను అభివృద్ధి చేయాలా, ప్లస్ ఈ జిల్లా వాసుల యొక్క మనోభావాలను గుర్తించాలా. ఆ దేవుని యొక్క సంకీర్తనల ద్వారా ప్రపంచానికి పరిచయం చేసినటువంటి అన్నమయ్యను 10 కాలాల పాటు గుర్తుండే విధంగా చేయాలని చెప్పి టీటీడీ వాళ్ళని కానీ ఫారెస్ట్ వాళ్ళని కానీ కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.
పాదయాత్ర.
నాన్న మీరంటే పెట్టండి, అక్క వాళ్ళు భోంచేస్తారంట. వస్తారా? వచ్చినారా మీ వాళ్ళంతా?